దేవుడు తన సంకల్పాన్ని, తన ఏర్పాటుని, తన ఉద్దేశాన్ని, తన చిత్తాన్ని ఎవరికి గుర్తు చేస్తాడు అనంటే, ఎవరైతే ఆయన హత్తుకునేవారుగా ఉంటారో, ఆయనకు సమీపంగా ఉంటారో, ఆయన కొరకు కనిపెట్టుకునేవారుగా ఉంటారో వారికే దేవుని సంకల్పమును దేవుడు బయలుపరుస్తాడు. స్తోత్రం కలుగునుగాక. ఎవరైతే ఆయనకు అందుబాటులోకి వస్తారో, సమీపంగా ఉంటారో వారితో దేవుడు మాట్లాడడానికి ఇష్టపడతాడు. తన చిత్తమునంతటిని కూడా బయలుపరుస్తాడు. ఇదిగో నీ విషయంలో నేను ఈ ఆలోచన కలిగి ఉన్నాను, నీ విషయంలో నేను ఈ ఆలోచన కలిగి ఉన్నాను, నీ పట్ల నాకు ఈ ప్రణాళిక ఉంది, ఈ ఏర్పాటు ఉంది, అందుకు నువ్వు ఈ విధంగా నడవాలి, ఈ విధంగా ఆలోచించాలి, ఈ విధంగా పని చేయాలి అని ఆయనకి అన్నీ నేర్పిస్తాడనమాట, అన్నీ చెప్తాడనమాట. కాబట్టి దేవుణ్ణి ప్రజలైనటువంటి వారు ఎప్పుడు కూడా దేవునికి సమీపంగా ఉండునట్లుగా ఆసక్తిని కనపరచాలి. ఆ ఆసక్తి ఎవరిలో అయితే ఉంటుందో వాళ్ళని దేవుడు ఆకర్షించి వారితో ఆయన ఉద్దేశాలన్నీ చెప్తాడు, ఆయన ఆలోచనలన్నీ చెప్తాడు.